దేవుడు మనిషితో పాటు గాడిదకి, కుక్కకి, కోతికి నలభై ఏళ్ళు ఆయుష్ పోయినకి రెడీ అయిపోయిండు. అప్పుడు కుక్క, దేవుడా దేవుడా, అసలే కుక్క బతుకు, రోడ్డు మీద తన్నులు తినుకుంటా బతకాలే, నలభై ఏళ్ళు వద్దు, ఇరవై ఏళ్ళు వాపస్ తీసుకో చాలు అన్నది. అప్పుడు దేవుడు ఓకే చేసిండు, కుక్క thanks చెప్పింది.
మరి గాడిద?
సేమ్ టు సేమ్, దేవుడా దేవుడా, మూటలు మోసే గాడిద బతుకు నలభై ఏళ్ళు అవసరమా అన్నది. ఇరవై ఏళ్ళు వాపస్ తీసుకో అన్నది. దానికి దేవుడు ఓకే చేసిండు, గాడిద thanks చెప్పింది. ఎంబడే కోతి, oh my God oh my God, చెట్ల మీద పుట్ల మీద నలభై ఏళ్ళు కోతి బతుకు నాకెందుకు, ఇరవై ఏళ్ళు చాలు అన్నది. దానికి దేవుడు ఓకే చేసిండు, కోతి కూడా thanks చెప్పింది. ఇక ఈ మనిషిగాడు ఉన్నాడు కదా, నువ్వు ఇచ్చిన ఈ నలభై ఏళ్ళు ఏం సరిపోతాయి దేవుడా, నా కూటా పెంచని కాళ్ళు విసుకుడు మొదలుపెట్టిండు. ఈ కాలు విసుకుడు తట్టుకోలేక దేవుడు ఏం చేసిండు, గాడిద ఇరవై ఏళ్ళు, కుక్క ఇరవై ఏళ్ళు, కోతి ఇరవై ఏళ్ళు, మొత్తం అరవై ఏళ్ళు, వందేళ్ళు పోసి మనిషిని భూమి మీద దించిండు. అప్పుడు మనిషి thanks చెప్పిండు. నలభై ఏళ్ళు మనిషి మనిషి లెక్కనే బతికిండు. గా తర్వాత నలభై నుంచి అరవై కుటుంబ బరువు, పెళ్ళాన్ని పోషించాలి, పిల్లలను పోషించాలి, పిల్లలను స్కూల్లో దించాలి, తీసుకురావాలి, బరువులు బాధ్యతలు, అంతా గాడిద బతుకు. ఇంకేం మిగిలింది? కుక్క బతుకు. గాడిద లెక్క కష్టపడి సంపాదించిన ఆస్తులకి కుక్క లెక్క కాపలాగాయాల్సి వచ్చింది. కొడుకులు, కోడళ్ళు, మన్మలు, మన్మరాన్లు దావత్తులకు పోతే ఇంటికి కుక్క లెక్క కాపలాగాయాలి. వాళ్ళు పెడితే బుక్కడి తినాలి, లేకపోతే పస్తులు వండాలి. కుక్క బతికి ఇట్లా అయిపోయిందా? ఇంకా మిగిలింది కోతి. ఎనభై నుంచి వంద, కళ్ళు కనబడక, చెవులు వినబడక, ముడతల తోలు, బిత్తర చూపులు, చెంపలు లొట్టలు పోయి, నడుము వంగిపోయి, ఏ ఇంట్లో ఎవడొచ్చిండో తెలియదు, ఎవడు పోయిండో తెలియదు, ఏమి పీకలేక ముచ్చు ముఖం వేసుకొని వందేళ్ళకి రావాలి.